TeamIndiaకి అసలు టెన్షన్ వీళ్ళిద్దరితోనే. సౌత్ ఆఫ్రికా బౌలర్లు లేకుంటే సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు వాళ్ళు ఏం చేస్తారన్న బెంగ కన్నా Team India captain, vice captain వీళ్ళిద్దరూ ఎట్లా రాణిస్తారు అన్నదే ముఖ్యమైన విషయంగా మారిపోతుంది. ఫస్ట్ టీ ట్వంటీలో hardik pandya ఆల్రౌండర్ ప్రతిభ చాటడంతో TeamIndia గట్టెక్కేసింది. hardik pandya ఇన్నింగ్స్ లేకుంటే TeamIndia చాలా స్వల్ప స్కోరుకే పరిమితమైపోయే ప్రమాదం ఉండేది. అయినా hardik pandya, అక్షర్ పటేల్ లాంటి వాళ్ళు బ్యాటింగ్లో తలో చెయ్యి వేయడం, ఆ తర్వాత బౌలర్లు తమ బాధ్యతని చాలా సమర్థవంతంగా నిర్వహించడంతో కటక్ వన్డేలో బోణి కొట్టింది. కానీ ఇప్పుడు ముల్లాన్పూర్లో ఎట్లా గట్టెక్కాలి అన్నది కీలకమైనటువంటి విషయం. అందులో ఇద్దరు కీలకమైన టాప్ ఆర్డర్ బ్యాటర్లు రాణించడం చాలా చాలా ముఖ్యం. ఓపెనర్గా Shubman Gillకి అనేక అవకాశాలు ఇస్తున్నారు, కానీ ఆయన ఆట తీరేం మారడంలా. మిగిలిన రెండు ఫార్మేట్లలో వన్డే, టెస్ట్ క్రికెట్కి కెప్టెన్గా ఉన్నటువంటి Shubman Gill టీ ట్వంటీలో వైస్ కెప్టెన్గా ఉన్నాడు. కానీ ఇక్కడ చాలా నామమాత్ర పెర్ఫార్మెన్స్తో సాగుతున్నాడు. వైస్ కెప్టెన్గా ఉండడంతో జట్టులో కొనసాగించక పరిస్థితి కనిపిస్తోంది. ఇక సూర్యకుమార్ కూడా కెప్టెన్గా ఉన్నారు, అదనపు బాధ్యతలు ఉంటాయి, దాంతో సగటు పెద్దగా లేకపోయినా నెట్టుకొస్తున్నారు అనుకోవచ్చు. కానీ Shubman Gill మాత్రం అలాంటి పరిస్థితి లేదు. సెకండ్ టీ ట్వంటీలో ముఖ్యంగా చండీగఢ్లో జరగబోతున్నటువంటి మ్యాచ్లో రాణించకపోతే Shubman Gill ప్లేస్కే చాలా పెద్ద ముప్పు పొంచి ఉందని చెప్పొచ్చు. అసలే వచ్చే టీ ట్వంటీ వరల్డ్ కప్కి తగ్గట్టుగా TeamIndia అనేక మందిని పరిశీలిస్తుంది, వివిధ రకాల పరీక్షలు పెడుతుంది. ఇప్పుడు Shubman Gill గట్టెక్కగలిగితేనే అతని మీద ఒత్తిడి ఏదో మేరకు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఈ మ్యాచ్లో కూడా రాణించలేకపోతే Shubman Gill చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. జట్టులో చోటు కోసమే చాలా పోటీ పడాల్సి ఉంటుంది. ఇప్పటికే రుతురాజ్ గైక్వాడ్, యశస్వి జైస్వాల్ వంటి చాలామంది ప్లేయర్లు ఆ బెర్త్ కోసం ఎదురు చూస్తున్నారు. Shubman Gill దానికి తగ్గట్టుగా రాణించలేకపోతే చాలా తీవ్రమైన విమర్శలు వస్తాయి. ఇప్పటికే జట్టు కూర్పు మీద ఆరోపణలు ఉన్నాయి. ఇలాంటి తరుణంలో Shubman Gill, Suryakumar Yadav ఈ మ్యాచ్లో రాణించడం చాలా కీలకం. వాళ్ళ వ్యక్తిగత పెర్ఫార్మెన్స్ వాళ్ళకెంత ముఖ్యమో జట్టు కూడా అంతే ముఖ్యం. బ్యాటింగ్లో టాప్ ఆర్డర్ రాణించడం అత్యంత కీలకం. ప్రతిసారి మిడిల్ ఆర్డర్, లోయర్ ఆర్డర్ అందులోనూ ఆల్రౌండర్తో గట్టెక్కేద్దాం అనుకుంటే సాధ్యం కాదు. ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా బౌలర్లు యాన్సన్, ఎంగిడి ఇలాంటి వాళ్ళు చాలా పగడ్బందీగా లైన్ అండ్ లెంత్కి కట్టుబడి బౌలింగ్ వేస్తున్నటువంటి తరుణంలో టాప్ ఆర్డర్ పగడ్బందీగా సాగడం చాలా ముఖ్యం. అదే TeamIndia సెకండ్ టీ ట్వంటీలో ఎట్టా గట్టెక్కుతుంది అన్నది డిసైడ్ చేయబోతోంది.